హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంతవరకు మనం అత్తాకోడళ్ళు తమ అత్తాకోడళ్ళ గ్యారేజ్ ద్వారా ఎన్నో కుటుంబాలు ఎదుర్కొంటున్న రకరకాల సమస్యలను పరిష్కరించారు. ఈ కథలో మరొక కొత్త సమస్యతో ఈ అత్తాకోడళ్ల గ్యారేజ్ మీ ముందుకు వచ్చింది. మరి భానుమతి బుజ్జమ్మలు ఎవరికి బుద్ధి చెప్తారో, ఎవరిని కాపాడుతారో చూద్దాం. భానుమతి బుజ్జమ్మ ఇద్దరూ కలిసి ఒక కాలనీలోకి అడుగుపెట్టారు. ఆ కాలనీలో ఒక ఇంటి ముందు చాలామంది జనాలు గుంపులు గుంపులుగా కనిపించారు. వాళ్లను చూసిన భానుమతి వెంటనే
ఏంటే బుజ్జమ్మా, ఇక్కడ ఇంతమంది జనాలున్నారు. ఎవరైనా పాలిటీషియన్ వచ్చాడంటావా ఏంటి?
అని తన కళ్ళు చిన్నగా చేసి అనుమానంగా అడిగింది.
ఏంటి పొలిటీషియన్సా? ఇప్పుడెందుకు వస్తారు? ఎలక్షన్స్ లేవు కదా అత్తయ్యా.
అని వింతగా చూస్తూ అంది.
అదీ నిజమే. పోనీ ఏదైనా సినిమా షూటింగ్ అంటావా?
సినిమా షూటింగ్ అయితే కెమెరాలు ఉంటాయి. ఇంకా ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది. అయినా ఇక్కడ ఏముందని సినిమా షూటింగ్ ఉంటుందని చెప్పండి?
మరి మరి కొంపదీసి ఏదైనా మర్డర్ జరిగిందంటావా ఏంటి? ఏమై ఉంటుందంటావ్?
అని కొంచెం కంగారుగా అడిగింది. బుజ్జమ్మ తన తలని చేత్తో కొట్టుకొని
అయ్యో అత్తయ్య, మీ ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. ఆ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా హెల్త్ బాగోలేదేమో, చూడ్డానికి వచ్చి ఉంటారు.
హా కావచ్చు. ఎవరో బకెట్ తన్నేసే ఉంటారు పాపం. అదేంటో మనం కూడా ఓసారి చూద్దాం పదవే.
అయ్యో అత్తయ్య, ఆగండి. మనకెందుకు చెప్పండి ఈ గొడవ? మీరీ మధ్య చాలా ఫాస్ట్ అవుతున్నారు. మనం వచ్చింది దేనికి? ఇక్కడ చేస్తుందేంటి? వీటి జోలికి వెళ్ళకపోతే బెటర్ కదా.
అని గుణుస్తున్న బుజ్జమ్మని తన వెంట లాక్కుపోతూ
ఎహె, నేనుండగా భయమెందుకే, ముందు పద.
ఇద్దరూ ఆ ఇంటి ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక ఆవిడ ఎవరిమీదనో కేకలేస్తుంది. ఆవిడ పక్కన ఒక ఆయన నిలబడి ఉన్నాడు. బుజ్జమ్మ వాళ్ళని చూసి
అత్తయ్య, బహుశా వీళ్ళిద్దరూ భార్యాభర్తలయ్యుంటారేమో.
అని భానుమతి చెవిలో మెల్లిగా అంది. బుజ్జమ్మను మాట్లాడొద్దని సైగ చేస్తూ ఇంకొంచెం ముందుకు వెళ్ళింది భానుమతి. ఆమె కళ్లకు ఆ భార్యాభర్తల ఎదురుగా తల వంచుకుని నిలబడిన ఒక ముసలాయన కనిపించాడు. వాళ్ళిద్దరిలో భార్య ఆ ముసలాయన మీద గట్టిగట్టిగా మాట్లాడుతూ
చూడండి, బెల్లం కొట్టిన రాయిలా ఎలా నిల్చున్నాడో. ఇంత వయసు వచ్చి ఏం లాభం, ఈ దొంగ బుద్ధులు మానకపోతే.
అని కోపంగా అరుస్తుంది. ఆ మాటలు విన్న భర్త కూడా కోపంగా ఆ ముసలాయన వైపు చూసి
అదే మరి, చచా, ఎక్కడ మొహం పెట్టుకోవాలో అర్థం కావడం లేదు. నేను పుట్టినప్పటి నుండి ఇలాంటి మనిషిని ఎక్కడా చూడలేదు. ఏమైనా అందామంటే ఆ వయసుకు మర్యాద ఇయ్యాల్సొస్తుంది. ఏం చేస్తాం?
అని కసురుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడతను. భర్త లోపలికి వెళ్ళిపోవడంతో భార్య కూడా అతని వెనక లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళిపోగానే అప్పటివరకు గుమిగూడిన జనాల్లోంచి ఒకరు
ఏహే, రోజు ఉండేదేగా ఈ బాగోతం, టైం దండగా.
అని అనగానే
అవునవును, దండగంటూనే రోజు ఎగేసుకొస్తారు మరి.
అని వెటకారంగా అన్నాడు. అలా తలా ఒక మాట మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ ఇంటిని ఆనుకొని ఉన్న మరో ఇంటి గేటు తీసుకొని లోపలికి వస్తారు భానుమతి బుజ్జమ్మలు. వాళ్ళని గుమ్మం దగ్గర చూసిన లీలావతి పరుగున వచ్చి, ఏంటే పిన్నీ, బావున్నావా? రా బుజ్జమ్మ, నువ్వెలా ఉన్నావ్? ఫోన్ చేస్తే నేను కారు తీసుకొనొచ్చేదాన్ని కదా అని నవ్వుతూ ఎదురొచ్చిన లీలావతిని భానుమతి కూడా నవ్వుతూ దగ్గరికి తీసుకొని
<laughs> మేమందరం బాగానే ఉన్నామే. నీ సంగతేంటి? మా అల్లుడుగారు ఎలా ఉన్నారు, హా?
అంటూ ఇంట్లోకి నడుస్తారు. <laughs> మీ అత్తాకోడళ్ల గ్యారేజ్లో రిపేరయ్యాక ఎవరైనా బాగానే ఉంటారు
అవును లీలా, ఒకప్పుడు నీ భర్త, అత్తామామలు నిన్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో దానికి ప్రత్యక్ష సాక్ష్యం మేమే. ఇప్పుడు ఎలా ఉన్నారే? నిన్ను బాగా చూసుకుంటున్నారా?
అని భానుమతి ప్రేమగా లీలావతి తలను నిమురుతూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంటారు బుజ్జమ్మ భానుమతి. లీలావతి వాళ్ళకి ఎదురుగా ఉన్న మరో సోఫాలో కూర్చుంటూ, హా పిన్ని, మీ పుణ్యమా అని ఇప్పుడు మా ఫ్యామిలీ చాలా ప్రశాంతంగా ఉంది. అందుకేగా మా ఆడపడుచు ఫ్యామిలీకి కూడా మీ ట్రీట్మెంట్ ఇప్పించాలని మా అత్తగారు మరీ మరీ మిమ్మల్ని రమ్మని చెప్పింది. వాళ్ళు మా అత్తింటోళ్లకంటే మహాముదురు పిన్ని. మా ఆడపడుచు అత్తింటి ఆరళ్ళు తట్టుకోలేకపోతోంది. కాఫీలు టీలు అయ్యాక వంట రూంలో వంట చేస్తూ ముచ్చట్లు పెడుతూ ముగ్గురూ కూర్చున్నారు. ఇంతలో లీలావతికి ఏదో గుర్తొచ్చినట్టు, ఆ పిన్నీ, ఏ బస్సుకొచ్చారేంటి? ఇంటికి రావడానికి ఇంత లేటయిందేం?
తొందరగానే వచ్చాను లీలా. మన కాలనీలోకి వచ్చి ఓ అరగంటకు పైనే అయింది.
ఏంటి అరగంటయిందా? ఇల్లుగానీ దొరకలేదా? లొకేషన్ పంపించా కదా నీకు అని ఆశ్చర్యంగా అడిగింది.
అయ్యో లేలొదినా, మేము వచ్చేసరికి మన పక్కింటి ముందు చాలా మంది జనం గుంపులు గుంపులుగా ఉన్నారు. ఏంటో చూద్దామని ఆ గుంపులోకి వెళ్లి చూసాం. ఆ ఇంట్లో ఎవడో ముసలి వెధవ దొంగతనం చేశాడంట. దాంతో ఆ దొంగోణ్ణి అందరూ దులిపేశారు. ఆ ఇంటివాళ్లు పాపం మంచివాళ్లలా ఉన్నారు. ఆ ముసలోణ్ణి పోలీసులకు అప్పగించకుండా కేవలం మాటల్తో వదిలిపెట్టారు.
అని బాధపడుతూ చెప్పింది.
అవును లీలా, ఆ ముసలి వెధవని చూస్తే అమాయకంగా ఉన్నాడని ఆ భార్యాభర్తలు ఇద్దరూ తిడుతూ ఉంటే కిమ్మనకుండా తలొంచుకుని నంగిలా ఉన్నాడు తప్పితే ఒక్కమాట అనలేదు. వాడి కాళ్ళూ చేతులు బాగానే ఉన్నాయిగా. ఇలా దొంగతనాలు చేసేకన్నా ఏదైనా హోటల్లో కప్పులు కడిగినా బాగుండేది.
అని కోపంగా చిటపటలాడుతూ అంది. లీలావతి వాళ్ళ మాటలు విన్న తర్వాత ఒక నిట్టూర్పు విడిచి, "హ్మ్, ఏం మాట్లాడతాడు? ఆ ఇంటి యజమాని ఆయనే అయినప్పుడు ఏం మాట్లాడతాడు పిన్నీ? అని బాధగా అంది. ఆ మాటలు విన్న భానుమతి బుజ్జమ్మలు అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
ఏంటి?
ఏంటి, ఆ ముసలాయన ఆ ఇంటి ఓనరా?
ఆ ముసలాయన ఆ ఇంటి ఓనరా?
అని ఒకేసారి అంటూ నోళ్లు తెరిచారు. అవును, మీరు విన్నది నిజమే. ఆ ఇంట్లో రోజూ జరిగే బాగోతమే. దాన్ని ఈరోజు మీరూ చూశారు. పాపం ఆ బాబాయిగారే ఆ ఇంటి యజమాని. వాళ్ళిద్దరూ ఆయన కొడుకు కోడలు. ఎలాగైనా ఆ బాబాయిని వదిలించుకోవాలని చూస్తున్నారు. ఆయన మీద ఏదో ఒక నింద మోపి ఆయన్ని అందరి ముందు అవమానిస్తూ ఉంటారు. దీన్ని రోజూ ఒక పనిగా పెట్టుకున్నారు ఆ విజయ రమేష్లు ఇద్దరు అని కోపంగా చెప్పింది. భానుమతి ఇంకా తేరుకోలేక
ఏంటే లీలా నువ్వనేది? అంత పెద్ద కొడుకు కన్న తండ్రికి అలా దొంగతనం అంటగట్టడమేంటి? వాడికసలు బుద్ధుందా?
అని అయోమయంగా అడిగింది. లీలావతి ఒక నవ్వు నవ్వి, అవును పిన్ని, వాళ్ళిద్దరూ ఆ బాబాయినిలా అవమానించి అవమానించి ఆయన్ని తనంతట తానుగా వృద్ధాశ్రమానికి వెళ్ళిపోయేలా చెయ్యాలని కంకణం కట్టుకున్నారు. వాళ్ళిద్దరూ పెద్ద డ్రామాగాళ్లు అని అసహ్యంగా ముఖం పెడుతుంది.
అన్ని మాటలు పడుతూ అక్కడే ఉండేకంటే వాళ్ళిద్దరినీ మెడలు బట్టి బయటికి గెంటితే అప్పుడు తెలుస్తుంది.
అని కోపంగా అంది. లీలావతి విరక్తిగా నవ్వుతూ, "హుం, పేగుబంధమని ఊరికే అన్నారా? ఒకసారి నేనూ అదే అన్నాను. కొడుకును చూడందే తనకు నిద్రపట్టదని అన్నాడు. హ్మ్, ఏం చేస్తాం, ఏ జన్మలో చేసిన కర్మో ఆయన్ని ఇలా అనుభవించేలా చేస్తోంది అని బాధగా ఊపిరి పీల్చుకుంది. ఇంతలో పక్కింటి నుండి విజయ మాటలు వినబడుతున్నాయి.
వెధవ పిల్లి ఎన్నిసార్లు కొట్టినా తిట్టినా ఈ కొంపలోనే తిష్టవేసింది. ఛ!
అని ఆమె తన మామగారిని పిల్లిమీద ఎలుకమీద పెట్టి తిడుతూనే ఉంది. అలా సాయంత్రం వరకు ఏదో ఒక వంకతో విజయ తన మామగారిని తిడుతూనే ఉంది. సాయంత్రం అయ్యాక భానుమతి లీలావతిని పిలిచి
ఏమే లీలా, ఇక్కడ దగ్గర్లో పార్కు లాంటిదేదైనా ఉందా? అలా నడవడానికి ఈజీగా ఉంటుంది.
అని అడిగింది భానుమతి. ఆమె అలా అడగ్గానే లీలావతి, అక్కా, ఇంతకుముందు మీరొచ్చిన వైపు కాకుండా లెఫ్ట్ సైడ్ వెళ్ళండి, ఎదురుగానే పార్కుంటుంది.
చాలామంది వాకింగ్ చేస్తూ ఉంటారు అని చెప్పగానే భానుమతి, బుజ్జమ్మ ఇద్దరూ పార్కు వైపు అడుగులు వేశారు. వాళ్ళిద్దరూ నడుస్తున్నారన్న మాటే కాని ఇంకా ఆ పక్కింటి బాబాయి గురించే ఆలోచిస్తున్నారు. ఎలా అయినా సరే ఆయన సమస్యని పరిష్కరించాలి అనుకున్నారు. మరునాడు విజయకు ఎవరో ఆడవాళ్లు గట్టిగా మాట్లాడుకోవడం వినబడగానే గబగబా బయటకు రాగానే ఎదురుగా భానుమతి, లీలావతి ఒకరిపై ఒకరు మాటలు విసురుతూ యుద్ధం చేస్తున్నారు. ఇంతలో మెల్లమెల్లగా అక్కడ జనాలు కూడా చేరడం మొదలయింది. భానుమతి కోపంగా అరుస్తూ
అవునే, నేను చెప్పింది నిజం. పక్కింటి ముసలాయనదే తప్పు. పాపం ఆ భార్యాభర్తల తప్పేం లేదు. ఇంకా నయం ఆయన్ని వాళ్ళు పోలీసులకి అప్పజెప్పలేదు.
అని గట్టిగా అరుస్తూ అంది. లీలావతి ఆమె అరుపులకు పళ్ళు కొరుకుతూ, చూడు పిన్నీ, నువ్వొచ్చింది నా ఇంటికి, పక్కింటి దాని కొంపకు కాదు. ముందు నా మాటే వినాలి నువ్వు. దానికి వత్తాసు వచ్చావో చూడు ఏం చేస్తానో అని భానుమతి కంటే తనేం తక్కువ కాదన్నట్టు గట్టిగా అరుస్తూ లోపలికి వెళ్ళింది. ఆ మాటలన్నీ గుంపులు గుంపులుగా ఉన్న జనాలు విన్న తర్వాత ఆ జనాల్లోంచి
ఇదేంటండి బాబు, ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్న ఈ ఇంట్లోంచి మళ్ళీ గొడవ?
అని విసుగ్గా అన్నాడు. ఆ జనాల్లోంచి మరొకరు
పెరట్లో స్విచ్ వేస్తే వాకిట్లో లైటు వెలిగినట్టు నిన్న జరిగిన పక్కింటి బాగోతానికి పరాకాష్ట వీళ్ళింట్లోనే మొదలైంది.
అని రెండవవాడు గుసగుసగా మొదటివాడి చెవిలో ఊదాడు. వీళ్ల అరుపులు విన్న బుజ్జమ్మ జనాలు పోగవడం చూసి భయంతో
అత్తయ్యా, ఇక ఆపండి. అందరూ మనల్నే చూస్తున్నారు. లోపలికి పదండి.
అని బ్రతిమిలాడింది. లోపలి నుండి భానుమతి బుజ్జమ్మల లగేజీని తీసుకుని బయటకు వచ్చిన లీలావతి బుజ్జమ్మ వైపు కోపంగా చూస్తూ, ఇంకా లోపలికెక్కడికే? తినేది నా దగ్గరా, వత్తాసు పలికేది పక్కింటి వాళ్ళ దగ్గరనా? ఇక చాలు, మీ దారి మీరు చూసుకోండి అని తన చేతిలో ఉన్న వాళ్ళ లగేజీని బయటకు విసిరేసింది. బుజ్జమ్మ అది చూసి బాధపడుతూ
అయ్యో లీలొదినా, ఇప్పటికిప్పుడు వెళ్ళిపొమ్మంటే ఎలా? ఈ ఊళ్ళో మాకు కొన్ని పనులున్నాయి. ఒక్కరోజు టైమివ్వండి ప్లీజ్. రేపటిలోపు వెళ్ళిపోతాం.
అని బ్రతిమిలాడింది. తమింటివైపే నోరెళ్లబెట్టి చూస్తున్న విజయ కనిపించగానే లీలావతి కోపంగా, అదిగో అక్కడ బొమ్మలా నిలబడిందిగా, ఇంతవరకు నాతో దెబ్బలాడింది ఆమె గురించేగా, ఆవిడింటికే వెళ్ళండి, మిమ్మల్ని ఉద్ధరిస్తుంది అని గట్టిగా అంటూ వీళ్ల ముఖం మీదే తలుపులు వేసింది లీలావతి. దాంతో భానుమతి బుజ్జమ్మల ముఖాలు అవమానంతో తెల్లగా పాలిపోయాయి.
నోరు తెరిచి ఇదంతా ఓ సినిమాలా చూస్తున్న విజయ మైండులో టక్కున ఐడియా వెలిగింది. విజయ గబగబా భానుమతి వాళ్ళ దగ్గరకు వస్తుంది.
అయ్యో, ఇంటికొచ్చిన చుట్టాలకి మర్యాద ఇవ్వడం తెలీదు కానీ పక్కింటి వాళ్ళకు మాత్రం ఓ నీతులు చెప్తుంది. మీరేం ఫీలవ్వకండి, ఆ మనిషి తత్వమే అంత. రండి, మా ఇంట్లో ఓ పోర్షన్ ఖాళీగానే ఉంది. మీకేవో పనులున్నాయన్నారుగా, అవి చూసుకునే వరకు మా ఇంట్లోనే ఉండండి. భోజనాలు కూడా నేనే చూసుకుంటాను. <laughs> మీకు తోచినంత ఇవ్వండి.
అని నవ్వుతూ అంది. తర్వాత విజయ చుట్టూ ఉన్న జనాలను చూస్తూ
హా, అయ్యిందా ఈరోజు ఫ్రీ టైంపాస్? ఇంకెళ్ళండి మీ మీ ఇళ్ళకి.
అని అక్కడున్న వాళ్ళందరినీ అదిలించి భానుమతి వాళ్లవైపు చూస్తూ
మీరు రండి ఆంటీ, నువ్వు కూడా రామ్మా.
అని వాళ్ళ లగేజీ ఒకటి చేత పట్టుకుంటుంది విజయ. భానుమతి ఆమెను చూసి మొహమాటంగా
మీకెందుకమ్మా శ్రమ, మేమే ఏదో ఒక దారి చూసుకుంటాంలే.
అని భారంగా అంది. ఆ మాటలకు విజయ నొచ్చుకుంటూ
అదేంటి పిన్నిగారు అలా అంటారు? ఆ గయ్యాళిగంప మాటలు విన్నాక నాకర్థమయ్యింది. నిన్న మా ఇంట్లో జరిగిన గొడవ గురించి మీకు చెప్పుంటుంది. అది విన్న మీరు నాకు సపోర్ట్గా ఏదో మాట్లాడుంటారు. దాంతో ఆ రాక్షసికి ఒళ్ళు మండి మిమ్మల్ని ఉన్న ఫలంగా ఇంట్లో నుంచి గెంటేసింది. హమ్మో హమ్మో, ఇంటికొచ్చిన బంధువుల్ని ఇలా గెంటేయడం ఆవిడగారికే చెల్లింది. హుం, ఏం చేస్తాం, పదండి.
అని వాళ్లను బలవంతంగా వాళ్ళింటికి తీసుకుని వెళుతుంది విజయ. మొహమాటంగా విజయను ఫాలో అయిన భానుమతి బుజ్జమ్మలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. విజయ వాళ్ళని వాళ్ళింట్లో ఒక పోర్షన్లోకి తీసుకువెళ్ళి
పిన్నిగారు, మిమ్మల్ని చూస్తుంటే అచ్చు మా అమ్మలా ఉన్నారు. ఇది మీ ఇల్లే అనుకోండి. మీకు ఏం కావాలన్నా విజయ అని ఒక్క పిలుపు పిలవండి. వెంటనే మీ ముందు ప్రత్యక్షమవుతాను. ఆ గొడవతో మీకు తలనొప్పొచ్చుంటుంది గాని తొందరగా ఫ్రెష్ అవ్వండి, మీకు కాఫీ తెస్తాను.
అని అక్కడి నుండి తన పోర్షన్ వైపు నడిచింది.
అత్తయ్యా, మొత్తానికి పక్కింట్లో మకాం పెట్టడానికి మీ ఐడియా సూపరు! కానీ ఏమవుతుందో ఏమో అని నేను చాలా భయపడ్డాను.
అని సంతోషంగా అంది.
హా, మరేమనుకున్నావ్? మనం ఆలోచిస్తే ఇక అంతే బుజ్జమ్మా.
అని తనకు లేని మీసాలను మెలేస్తూ అంది భానుమతి.
ఉమ్, ఉమ్, భానుమతా మజాకా.
అని నవ్వింది.
ఉమ్, పద పద, తను ఏం చేస్తుందో చూద్దాం.
అని బుజ్జమ్మ చేయి పట్టుకొని విజయ వాళ్ల పోర్షన్ వైపు లాక్కుపోతుంది భానుమతి. వంట రూంలో కాఫీ కలుపుతూ విజయ తలెత్తి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇంతకీ భానుమతి ప్లానేంటి? లీలావతి ఎందుకు వీళ్లని బయటకు గెంటింది? భానుమతి బుజ్జమ్మలు విజయకు ఎలా బుద్ధి చెబుతారు? కాఫీ కలుపుతున్న విజయ ఎందుకు ఆశ్చర్యపోయింది? వీటన్నిటి గురించి తెలుసుకోవడానికి తరువాతి ఎపిసోడ్ చూడండి.
అంతేకాదండోయ్, ఇలాంటి కుటుంబ కథలను మీ ముందుకు తేవడానికి మేము ఎంతో ఇష్టంగా చాలా కష్టపడుతున్నాం. ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ మా కష్టాన్ని గుర్తించి మీ అమూల్యమైన అభిప్రాయాలతో, లైకులతో మమ్మల్ని ప్రోత్సహించండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నియర్ అండ్ డియర్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.